Welcome to A P News T V. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం, రాష్ట్రాన్ని మహిళా పారిశ్రామికవేత్తల హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వెలుగు టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని రూపొందించామని రాష్ట్ర చిన్న మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఎడారి సాధికారత సంబంధాలు శాఖల మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం నగరంలోని ఎనభై అడుగుల రోడ్లోని ఆనందమయి ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మహిళా సాధికారతకు ప్రభుత్వం చేస్తున్న కృషిని మంత్రి వివరించారు. ప్రతి ఇంటి నుంచి మహిళా పారిశ్రామికవేత్త, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం, రాష్ట్రాన్ని మహిళా పారిశ్రామికవేత్తల హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వెలుగు టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని రూపొందించాం. మహిళల భాగస్వామ్యం లేకుండా ప్రగతి అసాధ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గట్టిగా నమ్ముతారు. రాష్ట్రంలోని ప్రతి ఇంట్లో పురుషులతో సమానంగా మహిళల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేదే మా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మహిళా సాధికారికతకు తమ ప్రభుత్వం మెరుగైన చర్యలు తీసుకుంటుందని వివరించారు. మహిళలు ఇంట్లో కూర్చొని మగవాళ్ల కంటే ఎక్కువ సంపాదించే పరిస్థితులను తీసుకొస్తాం. డ్వాక్రా సంఘాలను స్థాపించి దేశానికి ఆదర్శంగా నిలిచాం. వెలుగు పథకం ద్వారా ఇరవై ఐదేళ్లుగా మహిళలకు ఎన్నో అవకాశాలు కల్పించాం. షూరిటీ లేని రుణాలు ఇచ్చామన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మహిళలందరినీ తీసుకొచ్చి ఈ ఈ ఈవెంట్ని గ్రాండ్ ఈవెంట్ కింద వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళని ప్రోత్సహించే విధంగా వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా పలకరించి వాళ్ళ తాలూకు కష్టసుఖాలు తెలుసుకొని వాళ్ళని ప్రోత్సహించే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో విజయనగరం శ్రీకాకుళం పట్టణంలో ఈరోజు మహిళలందరూ కూడా సుమారు ఒక రెండు వేల మంది మహిళలతో జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన శాసనసభ్యులు నేను, కోన రవికుమార్ గారు, అలాగే బొగ్గు రమణమూర్తి గారు, అలాగే శిరీష గారు, మీ అందరం కూడా మరియు జిల్లా అధికారులందరితో కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మహిళల తాలూకు అభ్యున్నతికి ప్రభుత్వం ఎంతవరకు పా పాటుపడుతుందనే దాని మీద, అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మెప్మా డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అలాగే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ముగ్గురు డిపా మూడు డిపార్ట్మెంట్లో ఈ ఈ కొత్త ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంది, అలాగే పోలీస్ యంత్రాంగం కూడా మహిళా శక్తి అని చెప్పి ఒక పెద్ద లాంచింగ్ కూడా జరిగింది. అది కూడా మహిళల తాలూకా రక్షణ కోసం అని చెప్పి అది కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒంగోలు కేంద్రంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా ఎంఓయూస్ చేస్తున్నారు. అలాగే మహిళలతో లోన్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక సుమారు వెయ్యి కోట్ల లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెయ్యి మంది ఆంటర్ప్రినర్స్ కూడా ఈరోజు లక్ష మంది ఆంటర్ప్రినర్స్ కూడా మహిళలతో ఈరోజు ఇవ్వడం అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వెలుగు టూ పాయింట్ ఓలో మహిళలకి ఆంటర్ప్రినర్షిప్ అంటే పారిశ్రామికవేత్త తీసుకురావడానికి గౌరవ ముఖ్యమంత్రి వారు కొత్త ఆలోచన చేస్తున్నారు. దాని నిమిత్తమే ఈ ఈవెంట్ని కూడా దాన్ని కూడా కార్యాచరణ చేయడం జరిగింది. ఎంతోమంది ఎఫ్పిఓస్ని కూడా ఈరోజు సభకు కూడా వేదికగా తీసుకొచ్చి వాళ్ళు కూడా ప్రోత్సాహం. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆంటర్ప్రినర్షిప్ క్రియేట్ చేసి వాళ్ళ తాలూకా అభ్యున్నతి తోడ్పడడానికి పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ మహిళలందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలాగే వాళ్ళ తాలూకా ఆరోగ్యం కూడా బాగుండాలని, వాళ్ళకు రక్షణ కూడా బాగుండాలని ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తాలూకా మంచి ఉద్దేశంతో పూ- పూర్తిగా యంత్రాంగం పనిచేయడానికి మేము అందరూ కూడా కార్యాచరణ చేస్తున్నామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. నమస్కారం అన్న.